ముఖ్యమంత్రి గారు నిన్న చూస్తూ ఉంటే ఆయన మాటలు చూస్తూ ఉంటే నిజంగా ఆ ఫ్రస్ట్రేషన్ ఏందో కానీ ఆయన మాట్లాడే మాటలు ఒకటేమో బాక్రానంగాలు ఇక్కడ ఉంది అంటాడు ఇంకోటేమో గూగుల్ విప్రో సిఇఓ సత్యానాదేళ్ళ అంటాడు తర్వాత ఇంకా చాలా ఉన్నాయి ఆయన మాటలు వింటూ ఉంటాయి నాకైతే ఆయన మానసిక సంతులనం మీద అనుమానం ఉంది ఆయన కుటుంబ సభ్యులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఆలోచించుకోండి ఏదో అయినట్టుంది పాపం దయచేసి చూపెట్టండి ఎందుకంటే రాష్ట్ర భవిష్యత్తుకు ప్రమాదం పిచ్చోడి చేతిలో రాయిలాగా రాష్ట్రం మారితే రాష్ట్రానికి ప్రమాదం ఆయన మరి అసహనము ఫ్రస్ట్రేషన్ బాగా పెరుగుతోంది ఎందుకంటే ఆయన విషయాలన్నీ బయటపడుతున్నాయి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బావమర్దికి అమృత్ కాంట్రాక్ట్ ఇచ్చిన విషయం బయటపడ్డది తమ్ముడితో ఎంఓయూ చేసుకున్న విషయం అమెరికాలో బయటపడ్డది ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చాలా బయటకు వస్తున్నాయి కాబట్టి తిట్లు బూతులు అవాకులు చెవాకులు ఫ్రస్ట్రేషన్లో బీబీ పెంచుకున్న అరచడాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి నేను రేవంత్ రెడ్డి గారిని అడిగేది ఒకటి బంజేయి మాటలు బంజేయి ఇలాగులో తొండలేడ్చి పెడతా చెట్టుకు కట్టేస్తా చంపేస్తా నరికేస్తా ఏట్లో దుంకు ఇవన్నీ బని గోళీలాడతా ఆడతా గుడ్లు గుడ్లతో గోళీలు ఆడతా నువ్వు నువ్వాడు కాదు నువ్వు ఇలా ఊర్లలో పోతే సెక్యూరిటీ లేకుండా రైతులే ఫుట్బాల్ ఆడతారు నేను పక్కా దమ్ముంటే రా నీ కొడంగల్ కాన్స్టెన్స్ లోనే సెక్యూరిటీ లేకుండా అధికార ఘనం లేకుండా రక్షణ కవచాలు లేకుండా మీడియాను తీసుకొని రా నిజంగా రుణమాఫీ అయ్యిందా లేదా రైతులని అడుగు వాళ్ళే చెప్తారు